ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో విషాదం కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించారు. దర్శకుడు కావాలని అనుకున్నారు. సీనియర్ దర్శకుడు కె ప్రత్యేగాత్మ హేమాంబరధరరావు దగ్గర దర్శకత్వ శాఖలో పనిచేశారు. అయితే ప్రొడక్షన్ కంట్రోలర్ కింద పలు చిత్రాలకు ఆయన సేవలు అందించారు. అయితే ప్రేమించి పెళ్లి చేసుకో సినిమాతో నిర్మాతగా మారారు మహేంద్ర. ఆ తర్వాత ఏది పుణ్యం ఏది పాపం, ఆరని మంటలు, తోడు దొంగలు, బందిపోటు రుద్రమ్మ, ఎదురులేని మొనగాడు, డాకురాణి, ప్రచండ భైరవ, కనకదుర్గ వ్రత మహాత్మ్యం, అదేవిధంగా తదితర చిత్రాలు మహేంద్ర ప్రొడ్యూసర్ చేశారు. అయితే శ్రీ శ్రీహరిని హీరో చేసిన నిర్మాత కె మహేంద్ర, కాజల్ అగర్వాల్ను హీరోయిన్ చేసింది ఈయనే. అయితే శ్రీహరి కథానాయకుడు కావడం వెనక మహేంద్ర ఉన్నారు. శ్రీహరిని హీరోగా పరిచయం చేస్తూ పోలీసు ప్రొడ్యూస్ చేశారు. అయితే ఆ తర్వాత శ్రీహరితో దేవా, ఒక్కడు సినిమాలు నిర్మించారు. అదేవిధంగా చందమామ, కాజల్ అగర్వాల్ తెలుగు తెరకు పరిచయమైన నందమూరి కళ్యాణ్ రామ్ దర్శకుడు తేజల లక్ష్మీ కళ్యాణ్ నిర్మించింది ఈయనే. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.